M NEWS కి స్వాగతం. కేంద్రంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో భాగస్వామ్యంగా ఉన్న బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ తమ బీహార్ రాష్ట్రానికి ప్రత్యేక హోదా కావాలని అడుగుతున్నారని, మన ఆంధ్ర రాష్ట్రానికి విభజన హామీల్లో ముఖ్యమైనది స్పెషల్ స్టేటస్ అని, మన రాష్ట్రానికి చెందిన NDA నేతలతో కలిసి ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రధాని నరేంద్ర మోదీని అడిగి సాధించుకోవాలని, అలాగే విభజన హామీలను కూడా సాధించాలని MANDAPETA కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కామన ప్రభాకరరావు అన్నారు.
ఈరోజు అనేక రాష్ట్రాల్లో ప్రత్యేక హోదాలు కావాలని చెప్పేసి డిమాండ్లు వస్తున్నాయి. ముఖ్యంగా ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్న భాగస్వామైనటువంటి బీహార్ ముఖ్యమంత్రి గారు నిన్న వాళ్ళ అసెంబ్లీలో తీర్మానం చేసి బీహార్కి ప్రత్యేక హోదా ఇవ్వాలి, మేము చాలా వెనకబడి ఉండిపోయాం, మాకు చాలా ఇబ్బందులు ఉన్నాయి, అంచేత ప్రత్యేక హోదా ఇమ్మని చెప్పేసి, ఒకవేళ ఇవ్వకపోతే మేము ఈ భాగస్వామ్యంలో ఉండమనే అల్టిమేటం కూడా వాళ్ళు ఇచ్చేశారు. ఆ విధంగా వాళ్ళు ఇస్తే నిజంగా నష్టపోయినటువంటి రాష్ట్రం విడిపోయి నష్టపోయి పది సంవత్సరాల నుంచి ఈ రాష్ట్రంలో ప్రత్యేక హోదా లేకుండా నానా బాధలు పడుతున్న ఈ రాష్ట్రానికి ఇవ్వాల్సినటువంటి ప్రత్యేక హోదాన్ని మోడీ గారు అధికారంలో ఉండి గత పది సంవత్సరాల నుంచి వారు ఇవ్వలేదు. అయితే చంద్రబాబు నాయుడు గారికి ఈవేళ మంచి అవకాశం వచ్చింది. వారు కూడా తక్షణం మోడీ గారితో మాట్లాడి బీహార్ ముఖ్యమంత్రిని ఆదర్శంగా తీసుకుని మా రాష్ట్రానికి ఎందుకు ఇవ్వరు అని చెప్పేసి డిమాండ్ చేస్తూ రాష్ట్రంలో ఉన్నటువంటి అందరు ఎమ్మెల్యేలు, అలాగే ఎమ్మెల్సీలు, ఎంపీలు వీళ్ళందరూ కూడా జనసేన పార్టీ వాళ్ళు కానీ, టీడీపీ వాళ్ళు కానీ, వైసీపీ వాళ్ళు కానీ మొత్తం అందరూ కూడా ఒక అల్టిమేటం ఇవ్వండి. అల్టిమేటం ఇచ్చి ఒక తీర్మానం చేసి మీరు కూడా మా రాష్ట్రానికి ఎప్పుడో ఇచ్చిన ప్రత్యేక హోదాని ఎందుకు మీరు అమలు చేయరు, అమలు చేయకపోతే మేము కూడా ఈ ఎన్డీఏ భాగస్వాములు ఉండమని ఎందుకు మీరు అల్టిమేటం ఇవ్వరని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారిని నేను ప్రత్యేకంగా డిమాండ్ చేస్తున్నాను. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుని రాష్ట్రానికి ప్రత్యేక హోదాని అలాగే విభజన హామీ చట్టాలని తక్షణం అమలు చేసే విధంగా మీరు మోడీ ప్రభుత్వానికి హెచ్చరించమని చెప్పేసి, తద్వారా బీహార్ని ఆదర్శంగా తీసుకుని మన రాష్ట్రానికి కూడా ప్రత్యేక హోదాను సంపాదించమని, యువతకి అనేక ఉద్యోగాలు, లక్షలాది ఉద్యోగాలు వచ్చే విధంగా కృషి చేయమని చెప్పేసి ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ పరంగా డిమాండ్ చేస్తున్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.